పైకి వల పైకి ఎత్తండి.
సార్ సార్ అన్న గిరణ గిరణ ఇటు తిరిగితే చెరువుతో కూడా వస్తుంది చేప. మురళన్న సార్ ఇటు తిరిగితే చెరువుతో కూడా బ్యాక్.
అంటే చెరువు బ్యాక్ డ్రాప్
గిరణ గిరణ ఎట్లా పోయిపోయింది పోయినా గిరణ పోసేనా గిరణ వెనక్కి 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 ఇంకోటి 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 ఇంకోటి.
nellore rural నియోజకవర్గం ఈ యొక్క నెల్లూరు చెరువులో మత్స్య సంపద మీద ఆధారపడి దాదాపు 250 కుటుంబాలు జీవనం సాగిస్తూ ఉన్నాయి. గత 5 ఏళ్లుగా ఈ యొక్క నెల్లూరు చెరువులో చేపలు వదిలినటువంటి పరిస్థితి లేదు, పిల్లలు వదిలిన పరిస్థితి లేదు. 250 కుటుంబాలకి మేలు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఈరోజు 2 లక్షల చేప పిల్లల్ని ఈ యొక్క నెల్లూరు చెరువులో వదలటం జరిగింది. రాష్ట్ర మత్స్యకార కార్పొరేషన్ చైర్మన్ కొండూరు అనిల్ బాబు గారు, అదేవిధంగా డైరెక్టర్ గారు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ కుటుంబాలందరూ కూడా ఎంతో మేలు చేసే ఒక చక్కటి కార్యక్రమం. నెల్లూరు జిల్లాలోనే మొట్టమొదటగా ఈ నెల్లూరు చెరువులో ఈ కార్యక్రమం ప్రారంభమైంది.
తేదీల వారీగా జిల్లా అంతా కూడా అన్ని చెరువుల్లో కూడా ఈ చేప పిల్లలు వదిలే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరుగుతుంది. దీనివల్ల ఆ యొక్క మత్స్యకార సంపద మీద, మత్స్య సంపద మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి కుటుంబాలకి ఎంతో మేలు చేసినట్టు అవుతుంది. ఈ యొక్క నెల్లూరు చెరువులో ఆ యొక్క మత్స్య సంపద మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నటువంటి ఆ 250 కుటుంబాలని శుభాకాంక్షలు తెలియజేస్తూ అన్ని రకాల కూడా వాళ్ళ సంక్షేమం కోసం చర్యలు తీసుకుంటామని, ఎన్నికల వేళ ఇచ్చిన హామీలు కాకుండా హామీలకు సంబంధం లేకుండా కూడా ప్రజలకు మేళ్లు చేసే కార్యక్రమాలు ఎన్ని రకాల చేయాలనో అన్ని రకాల చేసే ప్రయత్నంలో గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ఆకాంక్షలకి అనుగుణంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అన్ని రకాల ప్రజా సంక్షేమ కార్యక్రమాలకి, అభివృద్ధి కార్యక్రమాలకి వేగవంతంగా ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తున్నాను.
మొట్టమొదటిగా గౌరవ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, నేను ఏనాడైతే ఆప్కాబ్ చైర్మన్ అయ్యానో నా నియోజకవర్గంలో ప్రతి చెరువుని మత్స్య సంపదని మరింత అభివృద్ధి చేసే దిశగా నువ్వు అడుగులు వేయాలని చెప్పి నన్ను అడగడం, దాంట్లో భాగంగానే ఈరోజు నెల్లూరు జిల్లాలోనే మొట్టమొదటిగా వారి అభిష్టం మేరకే ఈరోజు నెల్లూరు చెరువులో దాదాపు 2 లక్షల చేపలను మేము వదలడం మొదలుపెట్టాము. దాదాపు 2 కోట్ల చేపలను ఈ నెల్లూరు జిల్లాలో అన్ని చెరువుల్లో కూడా నింపాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రివర్యులు అందరూ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఇది నిరంతర ప్రక్రియ. ఖచ్చితంగా అన్ని చెరువుల్లో గడిచిన 5 సంవత్సరాల్లో ఎంతైతే ప్రొడక్షన్ తీసామో దానికంటే 4 ఇంతలు ప్రొడక్షన్ తీయాలని చెప్పి సంకల్పంతో ఈరోజు ఈ రాష్ట్ర మత్స్యశాఖ అడుగులు వేస్తుంది. తప్పకుండా రాబోయే రోజుల్లో మత్స్యకారులందరికీ కూడా, ఈ సముద్రం మీద వేటాడే మత్స్యకారులే కాకుండా చెరువుల మీద వేటాడే మత్స్యకారులందరికీ కూడా మంచి రోజులు వచ్చాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారం.